గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు తెల్లవారి 8:45 అవుతుంది. ఆమ్స్టర్డామ్ నుంచి ప్యారిస్ వచ్చాం. మీరు చూడొచ్చు ఐకానిక్ Eiffel Tower. ఈ చుట్టూ అంతా కూడా ఇంకా గార్డెన్ అది ఉంది. ఇంకా ఇక్కడ ఓపెన్ అవ్వలేదట. 9 o'clock ఎంతకో ఓపెన్ చేస్తారట. ఇంకా ఏం ఓపెన్ అవ్వలేదు. అంత ప్రశాంతంగా ఉంది అది. లోపల లిఫ్ట్ కూడా ఉంది. తర్వాత ఓపెన్ అయ్యాక లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట.